మితిమీరిన రసాయనిక ఎరువులు, పురుగుల మందుల వాడకం వల్ల భూమిలో సేంద్రియ కర్బనం తగ్గిపోయి చౌడు శాతం పెరిగిపోతుంది. పంటల సాగుకు పనికి రాకుండా పోతోంది. ఎంత పెట్టుబడి పెట్టినా దిగుబడి రాక రైతులు నష్టపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో జీలుగు, జనుము, పిల్లి పెసర, పచ్చిరొట్ట పంటల్ని పెంచి నేలలో కలియదున్నటం ద్వారా భూసారం పెంచుకోవచ్చు. పశువుల ఎరువుల లభ్యత తక్కువగా ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో పచ్చిరొట్ట పైర్ల సాగు రైతుకు సులభమైన మార్గం. ప్రస్తుతం వీటి సాగుకు అనువైన సమయం. వివరాలు చూద్దాం.
సేద్యంలో రైతు పూర్తిగా రసాయనిక ఎరువులపైనే ఆధారపడడం వల్ల సాగులో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తోంది. సేంద్రియ ఎరువులు వాడకపోవడం వల్ల భూసారం తగ్గి దిగుబడులు గణనీయంగా పడిపోతున్నాయి. పెట్టుబడి భారం పెరుగుతోంది. ఈ సమస్యలను అధిగమించడానికి ప్రత్యామ్నాయంగా పచ్చిరొట్ట ఎరువులను ఋతుపవనాల ఆరంభంలో వేసుకోవాలి. అవకాశాన్ని బట్టి మే నెలలో ఈ పైర్లను వేసుకుంటే భూసారాన్ని పెంచుకునే వీలుంది. అంతేకాకుండా వర్షాకాలంలో భూమి కోతకు గురి కాకుండా అరికట్టవచ్చు. భూమిలో తేమ, పోషకాల శాతాన్ని పెంచుకోవచ్చని సూచిస్తున్నారు తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ మంతటి గోవర్ధన్.
మన రాష్ట్రంలో
పచ్చిరొట్ట ఎరువుల వల్ల అనేక లాభాలున్నాయి. పప్పుజాతి పంటలైన ఈ మొక్కల వేర్లలో రైజోబియం బుడిపెలు ఉంటాయి. ఇవి గాలిలోని నత్రజనిని గ్రహించి ఈ బుడిపెల్లో నిక్షిప్తం చేస్తాయి. వీటిని భూమిలో కలియదున్నినప్పుడు భూమి గుల్లగా మారి నేలలోకి నీరు ఇంకే గుణం పెరుగుతుంది. సూక్ష్మజీవులు వృద్ధి చెందుతాయి. పంటల నాణ్యతతో పాటు చీడపీడల నుంచి తట్టుకునే శక్తి పెరుగుతుంది. సారవంతమైన నేలలను పాలచౌడు, కారుచౌడు నేలలుగా మారకుండా నివారిస్తుంది. పంట దిగుబడి పదిహేను నుండి ఇరవై శాతం అధికంగా పెరుగుతుంది.
ఈ ఈ పచ్చి రొట్టె ఎరువు మనం ద్వారా తన.
ఏపుగా పెరిగి ఎక్కువ పచ్చి రొట్టెను ఇవ్వాలంటే తేమ అవసరమవుతుంది. వీటిని రైతులు సకాలంలో పొలంలో సాగు చేసి కలియదున్నడంతో ఎరువులపై పెట్టే ఖర్చులు తగ్గడమే కాకుండా అధిక దిగుబడులను పొందవచ్చు.
భూసారాన్ని పెంచే పశువుల ఎరువుల లభ్యత నానాటికి తగ్గిపోతున్న నేపథ్యంలో శాస్త్రవేత్తలు పచ్చిరొట్ట పైర్ల సాగును పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నారు. అధిక పచ్చిరొట్ట దిగుబడినిచ్చే జీలుగా, జనుము వంటి పైర్లను తొలకరిలో ప్రధాన పంటలు విత్తే ముందు నేలలో కలియదున్నితే భూసారం పెరగడంతో పాటు రసాయన ఎరువుల వాడకంపై పెట్టే ఖర్చును రైతులు తగ్గించుకునే వీలుంది. పచ్చిరొట్టగా జీలుగ సాగు వల్ల ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
భూభౌతిక స్థితి ఆరోగ్యంగా ఉంటేనే పంటల సాగులో ఆశించిన ఫలితాలొస్తాయి. పదే పదే రసాయన ఎరువులపైనే ఎక్కువ ఆధారపడితే దీర్ఘకాలంలో మంచి కన్నా చెడే ఎక్కువ జరుగుతుంది.
ఇప్పుడు చాలా ప్రాంతాల్లో నేలలు గిడసబారిపోయి రసాయన ఎరువుల దుష్ఫలితాలను కళ్లకు కడుతున్నాయి. ఈ నేపథ్యంలో పశువుల ఎరువుల లభ్యత తక్కువగా ఉన్న ప్రాంతాల్లో కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు పచ్చిరొట్ట పైర్ల సాగుకు రైతులను ప్రోత్సహిస్తున్నారు. దీని ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. తొలకరిలో వరి సాగు చేసే రైతులు అధిక విస్తీర్ణంలో జీలుగను సాగు చేశారు. ఎకరానికి పన్నెండు కిలోల విత్తనం చల్లగా ప్రస్తుతం పైరు దట్టంగా పెరిగి పూత దశకు చేరుకుంది. పచ్చిరొట్ట పైర్ల వల్ల ప్రయోజనాలు, ఈ పైరు నేలలో కలియదున్నేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి.
వరి పంట సాగుకు మొగ్గు చూపుతున్నారు. ఆ తర్వాత పత్తి, పప్పు ధాన్యాల పంటల సాగుపై ఆసక్తి కనబరుస్తున్నారు. వరి ఇతర పంటల సాగుకు ముందు జీలుగు వేస్తే అధిక దిగుబడికి దోహదపడుతుందని అధికారులు అవగాహన కల్పిస్తుండటంతో రైతులు కూడా జీలుగు సాగు చేస్తున్నారు. రైతులు జీలుగు సాగుకు ముందుకొస్తున్నారు. వరి పంట సాగుకు ముందు పొలాల్లో దుక్కి దున్ని జీలుగ విత్తనాలు వేశారు. ఈ పంట వేసి నలభై రోజులకు పొలాన్ని కలియదున్నితే భూసారం పెరిగి పంట దిగుబడి పెరుగుతుందని అధికారులు సూచిస్తున్నారు. పంటలు చీడపురుగుల బారిన పడకుండా కూడా కాపాడుకోవచ్చు. పంటల మార్పిడి కూడా తోడైతే జీలుగు సాగు భూసారం పెరిగేందుకు ఎంతో ఉపయోగపడుతుంది. నియంత్రిత సాగు విధానంలో సన్న రకం, దొడ్డు రకం తదితర పంటల సాగుపై అధికారులు ఇప్పటికే రైతులను సిద్ధం చేశారు. ఏటా వ్యవసాయ అధికారులు జీలుగ విత్తనాలు సబ్సిడీ అందిస్తున్నారు. గ్రామాల్లో విస్తృత ప్రచారం చేపట్టడంతో జీలుగుతో పాటు జింక్, జనుము విత్తనాలు తక్కువ ధరకు అందిస్తున్నారు. పంట తెగుళ్ల బారిన పడకుండా వ్యవసాయ అధికారులు సూచనలు ఇస్తున్నారు. నియంత్రిత సాగు విధానంలో ఎలాంటి పంటలు సాగు చేయాలో అవగాహన కల్పించారు.